నా పేరు ఎం కృష్ణయ్య, తుమ్మలపల్లి గ్రామం, చౌదరిగూడ మండలము, తాలూకా షాద్నగర్, రంగారెడ్డి డిస్టిక్. గత 20 సంవత్సరాల సంధి pioneer విత్తనాలు హైబ్రిడ్ వాడుతూ మంచి దిగుబడి తీసుకుంటున్నాం. pioneer కంపెనీ వాళ్ళు ఖరీఫ్ రబీ వాతావరణానికి తగ్గట్టుగా హైబ్రిడ్ విత్తనాలు మాకు అందిస్తుంటారు. pioneer కంపెనీ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కొత్త మొక్కజొన్న హైబ్రిడ్ విత్తనాలను మాకు అందిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం వర్షాకాలంలో మా ప్రాంతం యొక్క వాతావరణానికి సరిపోయే విత్తనాలను ఈ సంవత్సరం మాకు ఇవ్వడం జరిగింది. pioneer కంపెనీ మీద నా గత 20 సంవత్సరాల అనుభవం ఉన్నది. ఆ అనుభవంతోనే P35105 విత్తనాలను వేసుకున్నాం. ఇతర కంపెనీల హైబ్రిడ్ విత్తనాలతో పోల్చుకుంటే P35105 విత్తనాలు వేసి అధిక దిగుబడిని పొందాను. ఇతర హైబ్రిడ్ విత్తనాలను ఈ వానాకాలంలో వచ్చే తెగుళ్ళ బారిన పడి మొక్క ఎదగకుండా, గింజ బరువు లేకుండా నేను నష్టపోయాను. కానీ P35105లో విత్తనాలతో పరిష్కారం దొరికింది. P35105 కొత్త హైబ్రిడ్లో వేరు వ్యవస్థ బలంగా ఉండడం వలన గాలి వానలకు పడిపోకుండా మొక్క బలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ వానాకాలంలో వచ్చే అన్ని తెగుళ్లను సమర్థవంతంగా P35105 ఎదుర్కొంటుంది. మరో అద్భుతమైన లక్షణం ఏమిటంటే కండ పొడిగా ఉండి సేనంతా సమానంగా కంకులతో నిండి ఉంటుంది. గింజ మంచి కలర్ ఉండడం వలన మార్కెట్ తీసుకుపోయినా కానీ మంచి రేటు వస్తుంది. ఇన్ని అద్భుతమైన లక్షణాలు P35105లో ఉన్నది కాబట్టి P35105 వేసుకొని అధిక దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను. ఒక రైతుగా చాలా గౌరవపడుతున్నాను. కొత్త కొత్త హైబ్రిడ్ విత్తనాలను మా రైతులకు అందిస్తూ మమ్మల్ని ఆర్థికంగా ముందుకు నడిపిస్తున్న pioneer కంపెనీ వాళ్ళకు ధన్యవాదాలు.